ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా శౌర్య రామలక్ష్మికి ఫోన్ చేస్తాడు. ఇంకా రామలక్ష్మి మళ్ళీ ఎందుకు ఫోన్ చేశారు సార్, మీతో మాట్లాడనని చెప్పాను కదా అని చెప్పి అంటుంది. నువ్వు ఫోన్లో మాట్లాడమని చెప్పి డైరెక్ట్గా మీ ఇంటికి వచ్చాను అని చెప్పగానే రామలక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఎందుకు సార్ ఎందుకు వచ్చారని చెప్పి అడుగుతుంటే నువ్వు ఇంకా వచ్చి నాతో మాట్లాడే వరకు నేను ఇక్కడే ఉంటాను అని చెప్పి శౌర్య అంటాడు. ఇంకా రామలక్ష్మి కిటికీలో నుంచి శౌర్యని చూస్తుంది. నువ్వు ఎంతసేపు అయినా నీతో మాట్లాడే ఇక్కడి నుంచి వెళ్తాను అని చెప్పి ఇంకా శౌర్య బయట నిలబడి ఉంటాడు. ఇంకా ఇదంతా శివరాం గమనిస్తూ ఉంటాడు. ఇంకా శివరాం పోలీసులకు ఫోన్ చేసి ఇంటి బయట ఒకడు ఉన్నాడు, వచ్చి వాడిని తీసుకువెళ్ళండి అని చెప్పి శివరాం చెప్తాడు. ఇంకా రామలక్ష్మి ఏమో ఎందుకు ఈసారి ఇలా చేస్తున్నాడు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇంకా పోలీసులు శౌర్య దగ్గరికి వస్తారు. ఇంకా పోలీస్ వాళ్ళే ఇంటి బయట ఏం చేస్తున్నారో, దొంగతనానికి వచ్చావు కదా అని చెప్పి పదరా స్టేషన్కి అని చెప్పి లాక్కు వెళ్తూ ఉంటే, సార్ నేను దొంగని కాదు సార్, రఘురామ్ గారి కూతురు రామలక్ష్మిని నేను ప్రేమిస్తున్నాను, అమ్మాయితో మాట్లాడడానికి ఇక్కడికి వచ్చాను అని చెప్పి ఇంకా అంటూ ఉంటాడు. రామలక్ష్మి ఇంకా పైనుంచి పోలీసులు రావడం చూసి గబగబా పరిగెత్తుకుంటూ ఇంకా కిందికి వస్తుంది. అదిగోండి సార్ అమ్మాయి వచ్చింది అని చెప్పి ఇంకా శౌర్య అంటాడు. తననే అడగని చెప్పి శౌర్య అనగానే ఇంకా ఏ అమ్మ నువ్వు ఈ అబ్బాయిని ప్రేమిస్తున్నావా, నీకోసమే వచ్చాడా అని అడుగుతూ ఉంటే లేదు ఈ అబ్బాయిని ప్రేమించట్లేదు అని చెప్పి ఇంకా రామలక్ష్మి అంటుంది. ఇంకా పోలీస్ వాళ్ళు పదరా పద అని ఇంకా శౌర్యాని తీసుకువెళ్తూ ఉంటారు. ఇంకా శౌర్య బాధగా ఇంకా రామలక్ష్మి వైపు అలాగే చూస్తూ ఉంటాడు. Thank you for watching. Please subscribe my channel.